త్యాగాన్ని ఇవన్నీ గమనించి అన్నానే పిలుచుకుంటాం. ఇక నాకు ఇక్కడ ముఖ్యంగా మా గూడూరు సీతామహాలక్ష్మి అక్క నాకు తోడపుట్టలేదు, కానీ ఉద్యమంలో మాత్రం ఎంతో నాకంటే చాలా గొప్ప ఒక మహిళ, ఆంధ్రప్రదేశ్ అదృష్టం అది. ఇంకొకళ్ళు వైజాగ్లో నాకు తెలిసింది మా వేమన గారు. వేమన గారు అంటే ఇంటలెక్చువల్కి మారుపేరు విశాఖపట్నానికి. మరి మిగతా వాళ్ళందరూ కూడా అందరూ చాలా ఉద్దండులు, ఉద్దండ పిండాలు. నాకేమో అంత అనుభవం లేదు, కానీ Bairi Naresh అన్న ఒక చిన్న అవకాశం ఇచ్చాడు, ఒక మంచి అవకాశం ఇచ్చాడు. అలాగే ఒక సబ్జెక్ట్ మీరందరూ ఎంతో ఆనందంగా చక్కటి సంతోషంగా గడిపే ఈ టైంలో ఎకనామిక్స్ మీద చెప్పమన్నాడు. యాక్చువల్గా చిన్నప్పుడు పిల్లలకి చదువుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంట్లో మా ఫాదరు బాగా చదువుకోవాలి బాగా చదువుకోవాలి అనేవాడు. మరి అట్లాగే ఇంత సంతోషంగా ఉండే టైంలో ఎకనామిక్స్ మాట్లాడటం కొంచెం ఎలాగైనా ఇబ్బందిగానే ఉంది నాకు, కానీ అది అవసరం. ఎందుకంటే అన్నకి తెలుసు, 3 లక్షల పెట్టుబడితో 3 సంవత్సరాల్లో 4 కోట్ల టర్నోవర్ చేశాను నేను. అది నా అనుభవం. మరి అందువలన అన్న కొంచెం నన్ను ఎకనామిక్స్ మీద మాట్లాడమంటాం, నేను కూడా అలాగే అని చెప్పేసి రావటం. మరి బేసికల్గా ఏంటంటే ఆ డబ్బు అంటే ఏంటి, డబ్బును మనం ఎలా సంపాదించాలి? నిజంగా డబ్బుని సంపాదించడం అనేది ఏమంత పెద్ద కష్టమైన పని ఏం కాదు, కానీ మన ఎవ్వరి దగ్గర డబ్బు ఉండదు. ఇలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు మన భారతదేశంలో చూస్తే సుమారుగా తక్కువలో తక్కువ 1.5 లక్ష కోట్లు అప్పు ఉంది భారతదేశానికి. మన ఆంధ్రప్రదేశ్కే 10 లక్షల కోట్లు అప్పు ఉంది. మరి అసలుకి ఇంతంత అప్పులు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి అంటే ఈ యొక్క భారతదేశంలో యువశక్తిని ఎవరు కూడా వాడట్లా. మీరంతా కూడా యువకులు, కొండని పిండి చేయగల సమర్థులు, కానీ ఆ శక్తిని ఎవరు వాడట్లా. ఈ యొక్క ప్రకృతి సహజ సంపదల్ని ఎప్పుడు కూడా వాడరు. ఇప్పుడు మనం అందరం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడం ఎలా అన్నప్పుడు బాబాసాహెబ్ చెప్పిన ఒక మాటను గుర్తు చేసుకుందాం. బాబాసాహెబ్ ambedkar గారు ఒక మాట చెప్తాడు, నేను మిమ్మల్ని సంఘటితంగా ఎదగాలనుకుంటున్నాను, కానీ మీరు వ్యక్తులుగా ఎదగాలనుకుంటున్నారు, అది జరగదు అని చెప్పాడు. అంటే ఈ సమాజంలో వ్యక్తులుగా ఎదగటం అసంభవం. ఎవడన్నా ఈ యొక్క బడుగు బలహీన వర్గాల నుంచి కాస్త సంపదను కనుక సంపాదిస్తే వాడిని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారు. మనం సంఘటితంగా ఎదగలిగిన రోజున మాత్రమే మనందరం కూడా ఆర్థిక శక్తిగా మనం దీన్ని మలుచుకోగలం. మరి ఆర్థిక శక్తిగా మలుచుకోవటానికి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలన్నప్పుడు ఎప్పుడైనా కానీ మనందరం కూడా సాంఘికంగా బలపడనంత కాలము కూడా ఆర్థికంగా బలపడలేమన్న విషయాన్ని మనం గుర్తు చేసుకుని, అసలు ఈ భారతదేశ చరిత్ర ఏంటి, ఈ భారతదేశ చరిత్రలో మనం ఎందుకు ఇలా ఉన్నాము, కొన్ని సంపన్న వర్గాలు దోపిడీ కులాలు ఎందుకు అలా ఉన్నాయి అని కనుక మనం చరిత్రను కనుక అధ్యయనం చేస్తే మనకి ఆటోమేటిక్గా సొల్యూషన్ దొరుకుద్ది. కాబట్టి ముందు మనం ఒక 5 నిమిషాలు, నాకు ఎక్కువ టైం ఇవ్వలేదు, కానీ 5 నిమిషాల్లో ఈ యొక్క భారతదేశంలో ఏ రకమైన చరిత్ర ఉండేదో చెప్తాను. ఇక్కడ విశాఖపట్నంలో రీసెంట్గా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఆయన సిబిఐలో మంచి ఆఫీసర్గా చేశాడు. మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరెస్టులో కూడా చాలా కీలక పాత్ర పోషించాడు. ఆయన ఒక మీటింగ్లో చెప్తాడు, ఒక మహిళల సమావేశంలో, ఈ భారతదేశంలో స్త్రీలను అవమానించింది ఇద్దరట, ఒకళ్ళు మహమ్మదీయులు, ఒకళ్ళు బ్రిటిష్ వాళ్ళు. మహమ్మదీయులు బ్రిటిష్ వాళ్ళు స్త్రీలను అవమానించారని ఒక ఐపీఎస్ ఆఫీసర్ చెప్తున్నాడు. ఏదో పోనీ చిన్న ఏమి తెలియనోడు ఒక అజ్ఞాని చెప్తే ఓకే, మనం కూడా వింటాం. ఒక సివిల్ సర్వెంట్, ఎంతో ఉన్నత స్థానాలు చూసినాడు. మరి నా డౌట్ ఏంటంటే, ఈ భర్త చనిపోతే భార్యని చంపేసే సతీ సహగమనం బ్రిటిష్ వాళ్ళు నేర్పించారా, మహమ్మదీయులు నేర్పించారా? మరి దేవాలయాల్లో జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ బ్రిటిష్ వాళ్ళు నేర్పించారా, మనం నేర్చుకున్నామా? ఎవరు చేశారు ఇదంతా? అంటే మొత్తం అంతా వాళ్లే చేసి మళ్ళీ నెపం వచ్చేసరికి వేరే వాళ్ళ మీద నెట్టేయటం. అలాగే ఇప్పుడు అస్పృశ్యత, అలాగే శూద్రులు, వీళ్ళందరినీ ఎవరు తయారు చేశారు? మహమ్మదీలు బ్రిటిష్ వాళ్ళు తయారు చేశారా? అంటే ఏంటంటే మన యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా శత్రువు వైపు మళ్ళనివ్వరు. మన శత్రువు ఎవరో మనకు తెలియనివ్వరు. మన శత్రువు ఎవరో మనకు తెలియనంత కాలం మనం విజయం సాధించడం అనేది అసంభవం. కాబట్టి దయచేసి మిత్రులారా, చరిత్రను మనం అధ్యయనం చేసి మన శత్రువులు ఎవరో మనం గుర్తించే పనిలో ఉండాలి. మన శత్రువును మనం గుర్తించినప్పుడు మాత్రమే మనం సాంఘికంగా బలపడగలం. సాంఘికంగా బలపడినప్పుడు మాత్రమే ఆర్థికంగా మనం బలపడగలం. సరే, మనం మరి ఇలాగ bairi Naresh అన్న ఈ చాలామంది ఇటువంటి పెద్దల కృషి వల్ల సాంఘికంగా కనుక బలపడగలిగితే ఆర్థికంగా బలపడటానికి నా దగ్గర కొన్ని ఆలోచనలు ఉన్నాయి.
ఎందుకంటే సాంఘికంగా బలపడకపోతే ఎవరు చెప్పినా కానీ అది అసంభవం, ఆర్థికంగా ఎవరూ బలపడలేరు. అయితే కొంత గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ కాస్త కోస్తో దాన్ని తెలివిగా ప్లాన్ చేసుకున్న వాళ్ళు అతి కొద్ది మంది ఫింగర్ టిప్స్ మీద, మహా అయితే ఒక 100కి ఒకళ్ళు ఇద్దరు బాగుపడతారు తప్పించి అందరూ బలపడటం అనేది జరగదు. మరి సాంఘికంగా మనం ఎప్పుడైతే అందరం కలుస్తామో అప్పుడు ఆర్థికంగా బలపడటం అనేది చాలా చిన్న విషయం. ఇప్పుడు కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఈ భారతదేశంలో గనులు ఉంటాయి. మామూలుగా మనం అనుకుంటాం ప్రభుత్వానికి ఆదాయము గనుల ద్వారా వస్తుంది, లేకపోతే కట్టే ట్యాక్సుల ద్వారా వస్తుంది. ఒక్కొక్కటి అంటాడు మేము కట్టే ట్యాక్సులతోటే గవర్నమెంట్ నడుస్తుంది అంటాడు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది. ఆడెన్నో సబ్సిడీలు తీసేసుకుంటాడు. కానీ ఈ దేశంలో గాలి నుంచి కూడా పన్నులు వసూలు చేస్తుంది. అది సుమారుగా సంవత్సరానికి 2 లక్షల కోట్ల దాకా ఉంటుంది. అది ఆ రకమైన ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటుంది. కానీ మన విషయం వచ్చేసరికి మనకు నిరంతరం ఎక్కడో చోట అబ్స్టకిల్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలి అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ నేను బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే ఏదో బిజినెస్ చేయాలి అనే ఆలోచనతోటి నేను ఒక బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాను. నేను అప్పటికి నాకు చదువు కూడా అవ్వలేదు. నాకు బ్యాంక్ మేనేజర్ గారు అన్నాడు, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏం తీసుకొచ్చావు అన్నాడు. నీ కరెంట్ అకౌంట్ ఉందా అని అడిగాడు. అంటే కరెంట్ అకౌంటు ఉండాలి, సేవింగ్స్ అకౌంటు కరెంట్ అకౌంట్కి తేడా తెలియదు నాకు. ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటుందని తెలియదు. అదే ఈ దోపిడీ కులాల్లో మొదటి నుంచి ఉన్న వాళ్ళలో వాళ్ళకి అన్నీ తెలిసి, వాళ్ళ పిల్లలకే, వాళ్ళకి నాకు తెలిసినంత వరకు ఒక 10-15 సంవత్సరాల నుంచి కూడా అన్నిటి మీద వాళ్ళకి ఒక స్పష్టమైన అవగాహన ఉంటుంది. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేస్తారు. ఆ స్ట్రక్చర్లోకి మనల్ని రానివ్వరు. మనం అన్నీ తెలిసినసరికి మనకు ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చేస్తాయి. ఇక దాంతో ఇది మనకు అవ్వని పని అని చెప్పేసి మనం మన పిల్లల్ని కూడా ఉద్యోగాల వైపుకి మళ్ళిస్తాం. బీటెక్ అయిన తర్వాత ఎక్కువ మంది చాలామంది చేసే పని ఏంటంటే మంచి ఉద్యోగం కోసం ఎత్తుక్కోవటం. అంతేగాని బీటెక్ అయింది నేను ఒక మంచి వ్యాపారం చేస్తాను అనేవాళ్ళు మన యొక్క ఈ బడుగు బలహీన వర్గాల నుంచి చాలా చాలా తక్కువగా ఉంటారు. ఎందుకు అలాగంటే మనకు నాలెడ్జ్ లేదు. ఎందుకంటే ఒక సింపుల్గా మనం చూసుకుంటే ఈ భూమి మీద ల్యాండ్, మన ఒక ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ తీసుకోండి, తెలంగాణ అయినా సేమ్ అలాగే ఉంటుంది. ల్యాండ్ చూసుకుంటే కొన్ని ల్యాండ్స్ ఏమో అగ్రికల్చరల్ ల్యాండ్స్, కొన్ని రెసిడెన్షియల్ ల్యాండ్స్, కొన్ని కమర్షియల్, కొన్ని ఇండస్ట్రియల్, ఇలా రకరకాలుగా డివైడ్ చేసి దాంట్లో ఇండస్ట్రియల్ ల్యాండ్లో ఇండస్ట్రీ పెడితేనే దానికి ఈ యొక్క మనకు పర్మిషన్స్ ఇస్తారు. మనలో ఎంతమందికి తెలుసు అవన్నీ? నాకైతే తెలీదు. నాకు దాదాపుగా 30 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా నాకు ఏం తెలీదు. ఇండస్ట్రియల్ ల్యాండ్లో కడితేనే ఇండస్ట్రీస్ పర్మిషన్ ఇస్తారనే విషయం నాకు తెలియదు. అలాగే ల్యాండ్ కన్వర్షన్స్ తెలియదు. మన పాఠ్య పుస్తకాలు ఏమైనా ఉంటాయా? మన పాఠ్య పుస్తకాల్లో ఏమి ఉండవు. మన పాఠ్య పుస్తకాల్లో గుప్తుల కాలం స్వర్ణయుగం గురించి ఉంటుంది. గుప్తుల కాలంలో మనల్ని ఎన్నో అష్టకష్టాలు పెట్టేసిన, అలాగే మూఢనమ్మకాలకు ఆద్యమైనటువంటి ఆ గుప్తుల కాలం గురించి మనకు స్వర్ణయుగంలాగా మనకు ఉంటుంది. అంతే తప్పించి మన యొక్క బ్రతుకులు మార్చేది ఏది ఉండదు. మరి మనం బ్రతుకులు మార్చే ఆలోచన చేయాలి అంటే మొట్టమొదట మనకు కావాల్సింది ఏంటంటే నాలెడ్జ్ కావాలా. ఎందుకంటే ఆ రోజున ఫూలే మహాత్ముడు చెప్పిన మొట్టమొదటిది విద్య లేకపోవటం వలన జ్ఞానం లేకుండా పోయింది, జ్ఞానం లేనందువలన నైతికత లేకుండా పోయింది, నైతికత లేనందువలన ఐకమత్యం లేకుండా పోయింది, ఐకమత్యం లేనందువల్ల శక్తి లేకుండా పోయింది, శక్తి లేనందువల్ల మనం ఇలా శక్తిహీనులుగా బానిసలుగా మిగలపడ్డాము అని చెప్పిన ఫూలే మహాత్ముడి మాటల్ని మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుని ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సంఘటితంగా, మనందరం ఒక సంఘటితంగా ప్రతి చోట ఈ రకమైన నాలెడ్జ్ని మనం డిస్కస్ చేసుకోవాలి. అసలుకి గవర్నమెంట్స్ ఎలా ఉంటాయి, ఇండస్ట్రియల్ సబ్జెక్ట్ ఎలా ఉంటుంది, ఇండస్ట్రీస్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటే ఏంటి, మైక్రో ఏంటి, మీడియం ఏంటి, ఈ ఇండస్ట్రీస్ మీద ఒక అవగాహన తెచ్చుకోవాలి. అవగాహన లేకుండా మనం ఏమి చేయలేం. అలాగే అసలుకి వ్యాపారం అంటే ఏదో కొత్త సబ్జెక్ట్ ఏం కాదు, మన యొక్క అవసరాలే వ్యాపారం. ఒక్క మాటలో చెప్పాలంటే డబ్బు అనేది ఒక పెద్ద జడ పదార్థంగా ఫీల్ అవుతారు. అది ఉంటే అన్నీ అయిపోతాయి, డబ్బు ఉంటే ఏదైనా జరుగుద్ది అనుకుంటారు. అసలు డబ్బు అంటే ఏంటంటే ప్రతి జీవి, ఈ సృష్టిలో నివసించిన ప్రతి జీవి ఏం కోరుకుంటుంది అంటే సౌకర్యం కోరుకుంటుంది. ఆ సౌకర్యాన్ని సంపదగా గుర్తిస్తారు. ఆ సంపదను రకరకాల రూపంలో దాచుకుంటారు. దేనికి దాచుకుంటారు? నెక్స్ట్ జనరేషన్స్కి దాచుకుంటారు. దాంట్లో ఒకటి ఈ యొక్క సౌకర్యాలని సంపదగా గుర్తించి ఆ సంపదని దాచుకునే రూపాల్లో డబ్బు, బంగారం, షేర్లు, ఇంకా ఇంకా చాలా చాలా రూపాల్లో ఉంటాయి. అసలుగా మనకి వాటి మీద అవగాహనే లేదు. ఈ యొక్క సంపదను ఎలా సృష్టించగలం? ఈ యొక్క ఏది జరగాలన్నా కానీ సృష్టిలో భూమి నుంచే రావాల్సిందే. ఆ భూమి నుంచి వచ్చే సహజ వనరులకి మన యొక్క శ్రమ జోడిస్తే అప్పుడు ప్రొడక్ట్స్ తయారవుతాయి, సంపద తయారవుతాయి. ఇప్పుడు మనం కూర్చునే కుర్చీ కాడి నుంచి లెక్కేసుకోండి, వెలుగుతున్న లైటు ఏదైనా, మనం ఈ షెల్టరు, మైకు ఏదైనా కానీ భూమిలోంచి వచ్చే పదార్థాలతో తయారవుద్ది.
కాబట్టి దీని మీద మనకి ఒక అవగాహన తెచ్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎందుకు భూములు లేవు, వాళ్ళ దగ్గర భూములు ఎందుకు ఉన్నాయి? ఓకే, భూములు లేవు, భూములు లేకపోతే మనం నీరసించాల్సిన పనేం లేదు. ఈ రోజున రెండు రకాల సెక్టార్లు ఉన్నాయి, ఇండస్ట్రియల్ సెక్టారు, సర్వీస్ సెక్టారు, రెండు రకాల సెక్టార్లు. ఇండస్ట్రియల్ సెక్టార్లో ఎంత మనకి ప్రోగ్రెస్ ఉందో అలాగే సర్వీస్ సెక్టార్లో కూడా ఈ రోజున వాళ్ళు ఎల్పిజి అని ఒకటి తెచ్చారు, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ భారతదేశంలో. ఈ తీసుకురావటం వలన మనమేమీ ఎవరి మీద ఆధారపడక్కర్లా. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు ఒక మాట అన్నారు, మొత్తం ఒక్కొక్క ఆస్తులను అమ్మేస్తున్నారు. దాంట్లో భాగంగా వైజాగ్లో స్టీల్ ఫ్యాక్టరీ కూడా, ఇది కూడా అమ్మేయాలి, స్టీల్ ప్లాంట్ అమ్మేయాలి అని చెప్పేసి చాలా చాలా ఎత్తుగడలు వేశారు. అది కూడా ఇప్పటికి కూడా మెడ మీద కత్తిలాగానే ఉంది స్టీల్ ప్లాంట్ సంగతి. అదేమంటే ఆవిడ అంటది, ఆర్థిక మంత్రి గారు, మేము వ్యాపారం చేయడానికి రాలేదు, మేము అడ్మినిస్ట్రేషన్ చేయడానికి వచ్చాము, వ్యాపారం చేయడానికి రాలేదు అంటది. అంటే ఈ రోజున భారతదేశంలో ఏదైనా కానీ అవసరం కింద చూస్తే అవసరం, వ్యాపారం కింద చూస్తే అది వ్యాపారం. అది మనం చూసే కళ్ళ మీద ఆధారపడి ఉంటుంది తప్పించి, అది చూసే హృదయం మీద ఆధారపడి ఉంటుంది తప్పించి, అది వ్యాపారమా అది అవసరం అనేది ఎవ్వరూ గుర్తించలేనంత ఒక సన్నటి చీలిక ఉంటుంది. అంటే మనం కూడా నిజంగానే చాలామంది కూడా నిజమే కదా, గవర్నమెంట్కి ఏం పని వ్యాపారాలు చేయటం, అమ్మేయచ్చు కదా అనుకుంటాం. వన్స్ అలా కనుక అమ్ముకుంటూ పోతే అసలుకి మళ్ళీ మనం చిన్న చిన్నగా ఇంకా ఇంకా శక్తిహీనం అయిపోతాం. ఎందుకు అలాగా? ఎందుకంటే కాస్త కోస్త గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటే పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్త డెవలప్ అయ్యి ఆ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం కూడా వాడుకోవడానికి అవసరం ఉంటుంది ఆ సౌకర్యాలని. మరి ఆ సౌకర్యాలన్నీ కూడా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోతే అది రోజుకు ఒక రూపం మారిపోద్ది. జియో వాడు ఏం చేశాడు? ఫస్ట్ టెలికమ్యూనికేషన్ గురించి మాడితే ఫ్రీ అన్నాడు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నాడు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వడానికి మనం అందరం ఆడికి అన్న బంధువులమా? కాదు కదా, మన చుట్టాలం కాదు, మిత్రులం కాదు. కానీ ఎందుకు ఇచ్చాడు ఫ్రీ ఆఫ్ కాస్ట్? అదొక ఎత్తుగడ. దాంట్లో ఏంటంటే మిగతా వాళ్ళందరిని చంపేసి వాడు ఇప్పుడు ఈ రోజున అందరికంటే జియోని ఎక్కువగా ఉందా లేదా కాస్ట్? అంటే ఏంటది, ఈ మిగతా కంపెనీలు కనుక ఇంకా చచ్చిపోతే వాడు చెప్పలేనంత రేటు చెప్పేవాడు. అది మన ప్రభుత్వ రంగ సంస్థలు కనుక ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. అది మన యొక్క అంతకుముందు ఉన్న ఆలోచనలు. ఇప్పుడు ఎందుకంటే ఈ సమాజం ఎంత గొప్ప సమాజం అంటే ఎంత ఎంత తక్కువగా మాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే భారతదేశంలో రాజ్యాంగం పరిపాలిస్తుంది. ఆ రాజ్యాంగంలో మనం ఎన్ని గుర్తుపెట్టినా గుర్తుపెట్టుకోకపోయినా ప్రతి వ్యక్తి గుర్తుపెట్టుకోవాల్సినవి 40 ఆర్టికల్స్. ఒకటి ప్రాథమిక హక్కులు, 2 డైరెక్టివ్ ప్రిన్సిపల్స్.
మరి ఆదేశక సూత్రాలు మా అక్క చెప్తుంది. మరి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఆదేశక సూత్రాలు. మరి మూఢనమ్మకాలని నిర్మూలించాలి, అది ఒక ప్రతి పౌరుడి యొక్క బాధ్యత అని చెప్పేసి ఆర్టికల్ 51AHలో స్పష్టంగా రాసి ఉంది, సైంటిఫిక్ టెంపర్ కలిగి ఉండాలని. మరి అదే పని చేస్తున్న bairinaresh అన్నని ఎంత ఘోరంగా అవమానించారు. కాబట్టి మనం ఎదగటం అనేది అంత ఈజీ కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. అన్ని మాటలు వాళ్ళే చెప్తారు, మనకు అంతా అనుకూలంగా ఉంటాయి, అన్ని చట్టాలు మనకే ఫేవర్గా ఉంటాయి. కానీ అదే రకంగా దాంట్లో ప్రతి దాంట్లోనూ కూడా ఏదో ఒక చిన్న లిటిగేషన్ పెడతారు. అది పోవాలంటే మనం సాంఘికంగా కలుసుకోవాలి, సాంఘికంగా ఒకటవ్వాలి. ఒకటైన తర్వాత ఫస్ట్ ఎడ్యుకేట్ అవ్వాలి. ఏ రకమైన ఎడ్యుకేషన్ అవ్వాలి, ఇండస్ట్రీస్ ఏమేమి అవసరాలు ఉంటాయి ఆ ఇండస్ట్రీ మీద అవ్వాలి, ల్యాండ్స్, అలాగే మార్కెటింగ్. ఈ రోజున లిబరలైజేషను, ప్రైవేటైజేషను, గ్లోబలైజేషను, అక్కడి నుంచి నేను బయటికి వెళ్ళాను. నేను ఈ లిబరలైజేషను, ప్రైవేటైజేషను, గ్లోబలైజేషను ఈ మూడు ఆ రోజున మనల్ని అణగదొక్కటానికి వేసిన ఎత్తుగడలేదు. పివి నరసింహారావు గవర్నమెంట్ 91లో కొత్తగా తీసుకొచ్చాడు. కానీ అదే ఎల్పిజిని వాడుకుని మనం ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ నేను కొన్ని చెప్తాను. ఒక టీవీ చూసుకున్నట్టయితే సుమారుగా ఒక 42 ఇంచ్ టీవీ ఎంత లేదన్నా కానీ ఈరోజు మార్కెట్లో 30,000 తక్కువైతే లేదు. అదే 42 ఇంచ్ టీవీ మనం తయారు చేసుకుంటే మనకి మ్యాక్సిమం ఒక 8,000 నుంచి 10,000 రూపాయలతో తయారవుద్ది. 8,000 నుంచి 10,000 రూపాయలతో మనమే తయారు చేసుకోవచ్చు. దానికోసం పెద్ద పెద్ద కష్టాలు ఏం పడక్కర్లా. ఈ పివి నరసింహారావు ఏదైతే ఎల్పిజి తెచ్చాడో అదే ఎల్పిజి తోటి మనం బోర్డులన్నీ తెచ్చేసుకుని మనం అసెంబ్లీ చేసుకుంటే 8,000, మ్యాక్సిమం 10,000. అలాగే ఒక ఫ్రిడ్జ్లు చూసుకుంటే ఫ్రిడ్జ్ ఈ రోజున మినిమం 15,000 ఉంది. కానీ అదే ఫ్రిడ్జ్ని మనం తయారు చేసుకుంటే 5,000. ఎందుకు? కంప్రెసర్ తప్ప దాంట్లో ఏముంది? నథింగ్. అంతా కూడా ఫైబర్ మెటీరియలే కదా లోపలంతా కూడా. ఇప్పుడు మా దగ్గర ఇంజక్షన్ మోల్డింగ్ మిషన్స్ ఉన్నాయి, ఏముండదు దాంట్లో. మరి ఈ రోజున ఎంతోమంది, నేను పల్లెటూళ్ళు వెళ్తే ఆ రోజు వచ్చిన తర్వాత ఒక 3-4 రోజులు నాకు నిద్ర పట్టదు. వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు చూసి ఏంటి ఇంత దౌర్భాగ్యం, ఇంత దుర్బలంగా ఎలా ఉంటున్నారు, ఈ పరిపాలకులు ఎలా ఉంచగలుగుతున్నారు వీళ్ళని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కుక్కి మంచాలు, ఎవడింట్లో 4 చైర్లు ఉండవు, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. కానీ ఆ పరుపుని చూస్తే మార్కెట్లో ఒక్కొక్కటి 15,000, 20,000, 30,000, 50,000, 2 లక్షల దాకా కూడా అమ్ముతారు. మినిమంలో మినిమం పరుపు వేసుకున్నా కానీ మనకు 10,000 తక్కువ పరుపులు లేవు. కానీ అదే పరుపుని 2,000తో తయారు చేసుకోవచ్చు. నథింగ్. ఓన్లీ ఆ పెట్రోల్కి సంబంధించిన ఆ రా మెటీరియల్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఒక మిషనరీలో వేసి ఆ మిషనరీ నుంచి అది డెవలప్ చేస్తారు. ఇలాగా మిషనరీస్ పట్ల మనకు అవగాహన కావాలా. మనం కొన్ని ఇండస్ట్రియల్ ఏరియాలని మనం తిరుగుతూ ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు ఈ కుర్చీల కంపెనీ ఉంది, ఈ రోజున ఒక కుర్చీ వచ్చి 500-600 రూపాయలు లేదే కుర్చీ లేదు. కానీ ఆ కుర్చీకి తయారయ్యే ఖర్చు వచ్చేసరికి మ్యాక్సిమం 200 రూపాయలు కూడా అవ్వదు. ఎందుకంటే కేజీ మెటీరియల్ వచ్చేసరికి 110 రూపాయలు, ఒక కుర్చీ బరువు వచ్చి కేజీ 600 గ్రాముల కంటే ఎక్కువ ఉండదు. అంటే ఇవన్నీ కూడా నాకు ఒక అవగాహన ఉంది ఇండస్ట్రీస్ పట్ల. నేను ప్రతిదీ కూడా నాలెడ్జ్ స్టడీ చేస్తుంటాను ఇండస్ట్రీస్ని ఇవన్నీ కూడా. మరి మనకు కావలసిన సౌకర్యాలన్నీ కూడా మన ఇళ్లల్లో ఉండట్లేదు. మన ఇళ్లల్లో ఉండనప్పుడు మనం ఆ సౌకర్యాలను తయారు చేసే కార్యక్రమం పెట్టుకుందాం. ఎందుకంటే పనిచేసేదంతా మనమే కదా. కానీ దానికి డబ్బులు లేవు. నెక్స్ట్ చెప్పే క్వశ్చన్ ఏంటంటే, సరే నువ్వు ఇస్తావా పెట్టుబడి అని అడుగుతారు మనవాళ్ళు, ఎందుకంటే ఆ చనువు ఉంటుంది కాబట్టి అడుగుతారా? అయితే నేనేమంటానంటే, ఈ రోజున బ్యాంకులు ఎగేసే వాళ్ళకే లోన్లు ఇస్తున్నాయి, ఎగ్గొట్టే వాళ్ళకే లోన్లు ఇస్తున్నాయి అనేది చాలా చాలా నానుడి. అది నిజం కూడా. మనకు ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు ఇవ్వట్లేదంటే బ్యాంకింగ్లో మనకు నాలెడ్జ్ లేదు. అన్న ఒక 5 నిమిషాలు. బ్యాంకింగ్లో మనకి నాలెడ్జ్ లేదు. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళది ఎలా ఉంటుందంటే, హౌసింగ్ లోన్కి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, ఇండస్ట్రియల్ లోన్కి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, అగ్రికల్చర్ లోన్కి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, పర్సనల్ లోన్కి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, కార్ లోన్కి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. ఒక్కొక్క లోన్కి ఆడి దగ్గర కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. ఏ బ్యాంక్ మేనేజరు కూడా దాని ఓనర్ కాదు, he is the custodian. దాన్ని ఓన్లీ కస్టడీ, అతను శాంక్షన్ చేయడం వరకే అతని పని. మనం ఏం చేస్తాము, బ్యాంక్ మేనేజర్ మనకి మన కమ్యూనిటీ వాడో లేకపోతే మనకి ఎక్కడో కొంచెం bairinareshbairi ద్వారా పరిచయం అయినోడు ఎవడో ఉన్నాడు అనుకోండి, మనం బ్యాంక్ మేనేజర్కి చొక్కా గుండీలు ఎప్పు తీసుకుని వెళ్తాం, మాకెందుకేమో లోన్ అన్నట్టుగా. ఆడు బ్యాంక్ మేనేజర్ అనుకుంటాడు, ఈడు వ్యాపారం చేసేవాడు కాదు అని. అంటే నేను అనేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాంకింగ్లో హౌసింగ్ లోన్ తీసుకోవాలనుకోండి, దానికి తగ్గట్టుగా అలాగే ఏమేమి డాక్యుమెంట్లు కావాలి. ఎందుకంటే అంటే ఒక చిన్న 2 ఎగ్జాంపుల్స్ చెప్తాను. హౌసింగ్ లోన్కి ఏం చూస్తారంటే మన యొక్క ఇన్కమ్ చూస్తారు. మనం ప్రస్తుతానికి సంపాదించే ఇన్కమ్ బట్టి హౌసింగ్ లోన్ ఇస్తారు. అదే ఇండస్ట్రియల్ లోన్ అనుకోండి, ఇండస్ట్రియల్ లోన్ అయితే మనం సంపాదించే సంపాదన బట్టి ఎవరు, మనం చేయబోయే వ్యాపారానికి ప్రాజెక్ట్ రిపోర్ట్ బట్టి లోన్ ఇస్తారు. మనం ఆ రకంగా ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేసుకెళ్ళాలి. మన దగ్గర ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసేటట్టుగా కొంతమంది చార్టెడ్ అకౌంటెంట్లు తయారు చేసుకోవాలి. మన యొక్క సంపాదనలో 1% కనుక మనం ఒక మూలనిధిగా డెవలప్ చేసుకుంటే డెవలప్ చేసుకుంటే 1%, కేవలం 1%. ఇప్పుడు సపోజ్ ఈరోజు మనకి ఎవరన్నా కానీ ఒక 1000 రూపాయలు సంపాదించారనుకోండి, 1000 రూపాయల్లో 10 రూపాయలు, 700 సంపాదించారనుకోండి 7 రూపాయలు, 100 రూపాయలు సంపాదించిన 1 రూపాయే. మనం కనుక తయారు చేసుకుంటే మనం కోఆపరేటివ్ సొసైటీస్ డెవలప్ చేసుకోవచ్చు. ఆ కోఆపరేటివ్ సొసైటీస్ కనుక ఒక 50 కోట్లు మనం చూపించగలిగితే మనకి ఒక బ్యాంక్ పెట్టుకోవడానికి మనకి పర్మిషన్ ఇస్తారు, లైసెన్స్లు ఇస్తారు. వన్స్ మనం కనుక బ్యాంక్ పెట్టుకుంటే బ్యాంక్ వాళ్ళు 500 కోట్ల దాకా మనకి ఇది ఇస్తారు, ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఇస్తారు, ఓడీ ఫెసిలిటీ ఇస్తారు. ఇలాగ ఎన్నో ఉంటాయి. మనం దాంట్లోకి మన మనసు అప్పుడప్పుడైనా కానీ దాన్ని అవగాహన చేసుకోవాలి. ఆ రకమైన బ్యాంకింగ్ని కనుక మనం స్టడీ చేయగలిగితే మనకి బ్యాంక్ లోన్ పెద్ద కష్టమేం కాదు. అది ఎగ్గొట్టే వాళ్ళకి ఇస్తాడనేది కూడా అంతేం కాదు, మనం కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి దాన్ని చదవాలంటే కోపం. ఇప్పుడు మీరు ఇంత ఆనందంగా ఉండే టైంలో మాకు ఇదంతా ఏంటి అని ఎక్కువ మంది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అటువంటి సబ్జెక్టు కష్టం. చిన్నప్పుడు మా ఫాదర్ చదువుకోమంటే అలాగే ఫీల్ అయ్యండి, నేను కష్టంగా ఫీల్ అయ్యండి. కానీ తర్వాత అర్థమైంది, బీటెక్ అయ్యి అవ్వకుండానే నాకు ఉద్యోగం వచ్చిన రోజున ఆనందం ఏంటో తెలిసింది. అలాగే మీరు కూడా ఎకనామికల్గా ఖచ్చితంగా ఎంతో కొంత రోజు మీరు టైం స్పెండ్ చేయలేకపోయినా కానీ వారానికి ఒక 2 గంటలు, వారానికి ఒక 2 గంటలు ఎకనామిక్స్ సంబంధించి చదువుకోవాలా. ఏమేమి ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎలా డెవలప్ అవ్వచ్చు, ఈ నేర్చుకోవాలా. ఇప్పుడు మీకు బ్యాంకింగ్ గురించి రెండు ముక్కలు అర్థమయ్యేట్టు చెప్పా. అంటే ఆ సబ్జెక్ట్ అదే కాదు, నేను దాని మీద ఇంకో 2 గంటలు చెప్తాను. కానీ ఆ సబ్జెక్ట్ అటువంటి సబ్జెక్టు, దానికి ఇంకోసారి ఎప్పుడన్నా అలా ప్లాన్ చేసుకోండి. ఓన్లీ బ్యాంకింగ్ మీదే ప్లాన్ చేసుకోండి. చక్కగా ఒక ఇద్దరు బ్యాంక్ మేనేజర్లు తీసుకొస్తాను, వాళ్ళు కూడా చెప్తారు. అలాగే మనదైన స్టైల్లో మనం కొన్ని చెప్పుకుందాం, ఆ టైప్లో దాన్ని తయారు చేసుకుందాం. అలాగే ఇండస్ట్రీసు ఎన్నో రకాలు. అంటే మనం పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ప్లాన్ చేయొద్దు, చిన్న చిన్నవి ఎంత ఒక 25 లక్షలు 30 లక్షల్లో మనం ప్లాన్ చేసుకుంటే రూపాయి పెట్టుబడి లేకుండా, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా నాలెడ్జే బేస్గా చేసుకుని మనం చక్కటి ఇండస్ట్రీస్ బోల్డ్ అని పెట్టచ్చు. కళ్ళ ముందే ఉంటాయి బోల్డ్ ఇండస్ట్రీస్. నిజంగా మనకు కనుక నాలెడ్జ్ వచ్చి ఉంటే దాని మీద ఖచ్చితంగా మనం అందరం ఉద్యమం చేస్తాం. ఆ ఉద్యమం చేసినప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక 100 ఎకరాల ఇండస్ట్రియల్ ల్యాండ్ మన కోసం, ఈ యొక్క BC, SC, ST and minority communities, అలాగే ఓసీల్లో కూడా పేదలు ఎవరైనా ఉన్నా కానీ మనం ఒక 10-10 సెంట్లు చొప్పున ఇండస్ట్రియల్ కారిడార్. ఎందుకంటే ఇండస్ట్రీలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇండస్ట్రీ పెట్టే ఖర్చు కంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు ఎక్కువ అవుద్ది, కరెంట్లు వీటన్నిటికీ కూడా ఎవరి దానిది ఇండివిజువల్గా చేసుకోవాలంటే. అదే గ్రూప్ మీద చేశారనుకో అసలు గవర్నమెంట్ అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తుంది.
కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్స్ని ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక 100 ఎకరాలు వచ్చే ఇండస్ట్రియల్ కారిడార్స్ని మనం డిమాండ్ చేసుకుంటే అది వాళ్ళకు కూడా పెద్ద కష్టమేం కాదు, 100 ఎకరాలు ఇవ్వటం కాన్స్టిట్యున్సీ మొత్తం మీద. మనమేమి వాళ్ళ అవకాశాలను దెబ్బకొట్టినట్టేం కాదు. కాబట్టి ఈ రకంగా ఇండస్ట్రీస్ మీద ఒకరోజు ఒక మంచి మీటింగ్ పెట్టుకోవాలా, బ్యాంకింగ్ మీద ఒక మీటింగ్ పెట్టుకోవాలా. అలాగే మార్కెటింగ్. ఇప్పుడు చాలామంది మనలో ఎంతమంది ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తుంటారు? మీలో ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ ఎంతమంది చేస్తుంటారు? ఎవరూ చేయలేదు. కానీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లో మనం చేసే ఫస్ట్ ఇక్కడ సరుకు కలెక్ట్ చేసే దగ్గర నుంచి షిప్పింగ్ చేసేంత వరకు, ఆ షిప్పింగ్ అక్కడ వేరే కంట్రీలో వెళ్ళిన తర్వాత ఆ యొక్క పార్టీకి డెలివరీ అయ్యేంత వరకు ప్రతి దానికి కూడా ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. మనకు కావాల్సిన సబ్జెక్టు చాలా easy, exports and imports business చాలా ఈజీ. దీని మీద ఒక రోజు కనుక మీరు క్లాస్ తీసుకుంటే ప్రతి వాళ్ళు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తానంటారు. మనల్ని రానివ్వట్లేదు అంతే, మనం ఆలోచించట్లేదు. కాబట్టి ఆ రకమైన ఆలోచనలు చేద్దాం. ఎందుకంటే మనం మన యొక్క భావజాలం ఏదైతే ఉందో, మూఢనమ్మకాలు నిర్మూలిస్తామనే భావజాలం ఏదైతే ఉందో అది సమాజం మీద ఎంతో పిచ్చగా చాలా ఎక్కువగా ప్రేమ పెరిగితేనే చేయగలం తప్పించి లేకపోతే మనకెందుకులే అని వెళ్ళిపోతాం. మీరందరూ కూడా సమాజాన్ని అత్యంత ఎక్కువగా ఇష్టపడే చాలా చాలా గొప్ప హృదయం ఉన్న మనుషులు అని చెప్పేసి నా యొక్క గట్టి భావం. ఎందుకంటే అంత ఈజీ ఏం కాదు అది. నేనైతే చేయలేకపోతున్నాను కదా, మీరు ఎంతో కష్టపడి చేస్తున్నారు దాన్ని. మరి Bairi Naresh అన్నకైతే పాదాభివందనం చేసినా కానీ ఏమాత్రం తప్పులేదు, నాకంటే చిన్నోడైనా కానీ. మా ఇంట్లోనే ఎక్కువ క్లాసులు జరుగుతుంటాయి, ఆటలు పాటలు. ఆ 4 రోజులు మాకుండే సందడి అంతా ఇంత కాదు. వాళ్ళ పిల్లలు అయితే ఇంకా ముద్దు ముద్దుగా మేము వాళ్ళతో చిన్న చిన్న బార్గెన్స్ కూడా చేస్తూ ఉంటాం, ఎన్నో సరదాగా చేస్తూ ఉంటారు. మరి అవన్నీ చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఒక బాధ ఏంటంటే మనలోంచి కూడా ఆర్థిక చైతన్యం రావాలి. ఆర్థిక చైతన్యం రాకుండా మనల్ని సమాజం ఎక్కువగా గుర్తించదు. నిజంగా ఆ రోజున అశోకుడు మహాచక్రవర్తి అవ్వబట్టే బుద్ధిజాన్ని ఈ రోజున ఎన్నో దేశాలు, not only Bharat, ఇంకా చాలా దేశాల్లో కూడా బుద్ధిజం వెళ్ళిందంటే కారణం ఏంటి? ఆ రోజున అశోకుడు చక్రవర్తిలాగా ఉన్నాడు. అలాగే ఈ రోజున మన యొక్క ఆలోచన ఎంతో సైంటిఫిక్ టెంపర్. ఇప్పుడు ఎంత ఎంత అమానుషం ఈ దేవదాసి వ్యవస్థ. అసలు నేను 2 రోజులు మనిషిని కాలేకపోయాను. కాబట్టి మీరంతా కూడా ఎకనామికల్గా డెవలప్ అవ్వాలని, అలాగే దాని మీద కూడా ఎప్పుడన్నా ఏమాత్రం తిరిగి కుదిరి, నాకేమీ వందలో ఇలాగ వేల మంది అవసరం లేదు, ఒక 10 మంది కూర్చున్నా కానీ నేను మీతో కనీసం ఒక రోజంతా టైం స్పెండ్ చేస్తాను. దాని మీద ఫుల్ నాలెడ్జ్ వచ్చేలాగా మీకు నేర్పుతాను. ఆ యొక్క హామీని ఈ సభాపూర్వకంగా మీ అందరికి ఇస్తున్నాను.
మిమ్మల్ని అందరినీ ఎంతో ఉన్నతులుగా చూడాలని మనసారా ఆశిస్తూ, అలాగే నాకు ఇంత మహోన్నత అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా, ముఖ్యంగా మా Bairi Naresh అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై భీమ్.